సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం కిష్టాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హుజూర్నగర్ బ్లాక్ కాంగ్రెస్ కన్వీనర్గా పనిచేశారు షేక్ దాదాబూడే గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గ్రామ స్థాయిలో
అంతా బాగానే ఉందండి. కృష్ణాపూర్ గ్రామంలో మంచి ప్రశాంతంగా ఉంది.
సార్ మొదటి నుంచి కూడా మీరు కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారట. మరి ఎలాంటి ప్రాధాన్యత దక్కుతుంది మీకు పార్టీలో?
పార్టీలో అయితే నూటి నూరు పర్సెంట్ మన ఉత్తమ్ కుమార్ సారు మాకు మంచి ఫేవర్గా ఉంటారు. సరే, గతంలో ఎప్పటి నుంచో మేము కాంగ్రెస్ పార్టీ అయితే కొన్ని కొన్ని అనేక కారణాల వల్ల మన బై ఎలక్షన్ మాత్రం టీఆర్ఎస్కి వెళ్ళినాం. వెళ్ళినా కూడా మేము అక్కడ ఇమ్మడలేకపోయినాం. ఇమ్మడలే వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం సార్ ద్వారా. మాకైతే కాంగ్రెస్ పార్టీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాకు అనుకూలంగా ఉంటాడు. ప్రతి ఒక్క పనిలో కూడా మన ముందుంచుతాడు కృష్ణాపురంలో.
సార్ పా ఓకే సార్, ఇప్పుడు మీరు గతంలో బ్లాక్ కాంగ్రెస్ హుజూర్నగర్ అంటే బ్లాక్ కాంగ్రెస్ కన్వీనర్ కూడా పనిచేశారు.
అవునవును,
మీరు ఎలాంటి సేవలు అందించారు పార్టీకి?
పార్టీకి సేవలు మంచిగా ఎలా అందించినామంటే అనేక కష్టాల్లో ఉన్న పార్టీకి మేము కూడా సార్కి తోడుగా అన్ మంచి ఇదిగా తోడు నీడగా పనిచేసినాం సార్కి. సార్ కూడా మాకు అదే విధంగా చేశారులే. కానీ మాకు పోయినసారి టీఆర్ఎస్ గవర్నమెంట్లో కొంచెం ఇబ్బందుల వల్ల కొంచెం టీఆర్ఎస్ పార్టీలో పోవడం అయితే వాస్తవం. అది
సార్, గత మాజీ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు గ్రామ స్థాయిలో ఈ కిష్టాపురం మార్బుర గ్రామానికి?
మామూలు గ్రామంలో అనేక రకాల పనులు అయితే కొద్దిగా మంచిగా చేసిన టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా పర్వాలేదు, మంచిగానే చేశారు, అటు ఏం లేదు.
సార్, ఇక్కడ ఈ గ్రామ పంచాయతీకి ఏ విధంగా వనరులు సమకూరుతున్నాయి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి నిధులు అందుతున్నాయి? అవి గ్రామం ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా పయనించే ఆస్కారం ఏ విధంగా ఉందంటారు?
పైనుంచి అయితే ఏం ఆస్కారం లేదు సార్, మన చుట్టుపక్కల అయితే ఏం ఆస్కారం లేదు. పైనుంచి గవర్నమెంట్ నిధులే, సెంట్రల్ ఫండ్స్, స్టేట్ ఫండ్స్, అవి రెండు దాన్ని బట్టి పనిచేసుకున్న మన ఇళ్ళ పనులు అవి పెట్టుకున్నా కూడా అవి పెద్దగా ఏం రావు సార్.
సార్ సార్ ఇది ఈ కిష్టాపురం గ్రామం కావచ్చు, చింతలపాలెం మండలం కావచ్చు, ఇది ఆంధ్ర బార్డర్కు ఉన్నది. ఇక్కడ కృష్ణా నది కూడా కృష్ణపట్టి ప్రాంతం ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్న యువతకు కానీ మహిళలకు కావచ్చు, యువకులకు కావచ్చు ఎలాంటి ఉపాధి అవకాశాలు ఉన్నాయి? ఈ కృష్ణపట్టి ఏరియాలో ఎలాంటి ఉపాధి అవకాశాలు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు లభిస్తున్నాయంటే ఏం చెప్తారు సార్?
ఈ ప్రాంతం అంటే సార్ అనేక రకాలుగా బల్లకట్టు ఉండటం వల్ల కొంచెం మాకు ఆంధ్ర బార్డర్ కాబట్టి ఆ బల్లకట్టు కూడా మేమును ఏరే మా ఫ్రెండ్స్ పిల్లగాడు ఇద్దరు కలిసి దాన్ని తెచ్చుకున్నాము. తెచ్చుకొని మన దాంట్లో రెండు భాగాలు చేసుకున్నాం. మన మన దాంట్లోనే పప్పుజాను మేము అంతా కలిసి గట్టి పనిచేసినాం. ప్రాంతంలో అంటే జనానికి ఉపయోగం అనేది దాని విషయంలో కొంచెం పోవటానికి రావడానికి ఉపయోగం ఉంటుంది, కానీ ఏరే రైతు పరంగా కానీ వాళ్ళకి ఏ ఉపయోగం లేదు సార్ దాని విషయంలో.
సార్, ఇప్పుడు ఇక్కడ మీకు ఇక్కడ ఏది కృష్ణా నది ఇక్కడ బల్లకట్టు ఉందంటున్నారు. అక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు ఉభయ రాష్ట్రాల ప్రజలు రవాణా సౌకర్యం కావచ్చు, లేకపోతే వ్యాపార సంబంధాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి అంటారు?
మంచిగా కొనసాగుతుంది సార్. దానివల్ల బెనిఫిట్ ఉంది మన పోటానికి రావడానికి. ఈ కిష్టపేట ఏరియా జనం అంతా కోదాడ, జగ్గయ్యపేట, మా చింతలపాలెం ఇవన్నీ అన్ని గ్రామాలకి ఉపయోగం ఉంటుంది సార్. అది అందుబాటులో ఉంది.
సార్ కొంచెం బస్సు బస్ సౌకర్యం కూడా కల్పించాలని ఇక్కడ స్థానిక ప్రజలు, మహిళలు అంటున్నారు. ఇక్కడ కొంచెం బస్సు కూడా ఎక్కువ శాతం తిప్పాలంటున్నారు కొంచెం.
అవునవును సార్. మొన్న సారు రివ్యూ మీటింగ్ పెట్టారు, ఉత్తమ్ సార్ రివ్యూ మీటింగ్ కోదా హైదరాబాద్లో పెడితే ఆ రివ్యూ మీటింగ్లో పోయి కూడా మాకు ఇట్లా బస్సులు కావాలని చెప్పి, అంతకుముందు హుజూర్నగర్ కోదాడ వచ్చేది సార్ బస్సు మనకి ఇట్ట రకనాథపాలెం నుంచి. ఆ బస్సు కూడా ప్రయత్నించినాం, సార్ కూడా దానికి సను అను సానుకూలంగా స్పందించారు, అది కూడా చెప్తా అన్నారు. ఇప్పుడు జగ్గయ్యపేట బస్సు కూడా మొన్న కూడా అంతకుముందు వచ్చేది ఆంధ్ర మన తెలంగాణ విడిపోవడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. దాన్ని కూడా మేము చెప్పి మన ఉత్తమ్ సార్ సర్వ వల్ల అటు ఎమ్మెల్యే గారు తాతయ్య గారు అనుభవం వల్ల మా అధ్యక్షుడు గారు మండల పార్టీ అధ్యక్షుడు గారు మేము అంతా మాట్లాడి దాన్ని సెట్ చేసి బస్సు కూడా మార్పు చేసినాం సార్. ఆ బస్సు కూడా వస్తుంది.
సార్ ఇక్కడ ఈ ప్రాంత వ్యవసాయదారులు ఎలాంటి పంటలు వేస్తున్నారు? పంటలు వేస్తే వారికి కనీస మద్దతు ధరతో పాటు వారికి వ్యవసాయానికి సంబంధించిన ఆర్థిక సాయం కావచ్చు, లేకపోతే సదుపాయాలు ఏ విధంగా అందుతున్నాయి అంటారు? ఇక్కడ వాటర్ విషయంలో లిఫ్ట్ ఇరిగేషన్ ఏ విధంగా పనులు కొనసాగుతున్నాయి అంటారు?
లిఫ్ట్ విషయంలో సార్ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ వల్ల చాలా బెనిఫిట్లు ఉన్నాయి మాకు ఇక్కడ. ఉత్తమ్ సారు గతంలో రాజశేఖర ప్రభుత్వంలో మాకు ఇక్కడ నక్కగూడెం అని మూడు ఊర్ల మీద లిఫ్ట్ చేశారు. ఆ లిఫ్ట్ ద్వారా అంతకుముందు మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏదో రిపేర్ వచ్చి ఆగిపోయింది, వాళ్ళు అంత పట్టించుకోలేదు. తర్వాత మన ఉత్తమ్ సార్ వచ్చిన తర్వాత మళ్ళీ ముప్పై ఏడు కోట్లు పెట్టి శాంక్షన్ చేసి పైప్ లైన్ కొత్తగా శాంక్షన్ చేశారు. వాళ్ళకి రైతులకు కూడా పొలాలు పోయేసరికి నష్టపరిహారం కూడా వాళ్ళకి డబ్బులు కూడా ఇప్పించినాం. ఇంకొంత ఇప్పించేది ఉంది, అది కూడా ఈరోజే మాట్లాడి ఇప్పించడానికి పంపిస్తున్నాం సార్ ఈరోజు రైతులు.
సార్ గత బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది ఈ నియోజకవర్గంలో?
నియోజకవర్గం అంటే సరే కొంత వాళ్ళ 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 వరకు పనులు చేసుకున్నారు సరే, కొంత కూడా రైతు వారికి కూడా చేసారు, దాని గురించి ఏ ఇబ్బంది లేదు.
సార్ ప్రస్తుతం ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా కొనసాగుతున్నారు, ఎమ్మెల్యేగా మంత్రిగా కొనసాగుతున్నారు. రాష్ట్రంలో కీలక పొజిషన్లో ఉన్నారు, ఒక ముఖ్యమంత్రి ద్వారా ముఖ్యమంత్రి స్థాయి పొజిషన్లో ఉన్నారు. ఆ సార్ ఆధ్వర్యంలో, ఆయన ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుందంటారు?
ఆ సారు చేయటం అనేది చాలా బెనిఫిట్, ఒక్క పని కాదు ప్రతి ఒక్క పని కూడా. నిన్న కూడా వచ్చిపోయారు, నిన్న సార్ కూడా జాబ్ వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్క ఇండస్ట్మెంట్ ఇండియా ఇండియా డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడుకొని మళ్ళీ ఖమ్మం మన బొగ్గు దాని గురించి తర్వాత పవర్ ప్లాంట్ అట్లాంటి కొన్ని కొన్ని కంపెనీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు అనుసంధానం చేసుకొని రేపు దాదాపు ఒక మూడు వేల జాబు అనేది మన హుజూర్నగర్ నియోజకవర్గం నుంచి మన జిల్లా స్థాయిలో ఆ రంగం చేస్తుంటే మా సార్ గురించి చెప్పుకోవాలంటే చాలా గొప్ప ఇది.
అదే థర్మల్ పవర్.
ఇది
సార్ ప్రజలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు సార్, సారు అన్ని పదవులు అనుభవించిన ఒక ముఖ్యమంత్రి అయితే బాగుండు, ఆ స్థాయి వ్యక్తి అని అంటున్నారు. ఇది ప్రజల కోరిక మేరకు అయ్యే అవకాశం ఉందంటారా?
నూటి నూరు పర్సెంట్ సారు మేమే అవుతారని చెప్పి మేము ముందే సార్ దగ్గరికి వెళ్ళినాము. గెలిచిన ఏమంటే సార్ కూడా మాకు సరే కొద్ది దగ్గరలో వచ్చిపోయింది సరే, కొద్ది సార్ కొద్ది బాధపడటం మాకు కూడా బాధ అనిపించింది. ఇంకొంచెం ముందుకు పోవాలని ఆలోచన మీద సార్ ఉండరు. ఆ ముఖ్యమంత్రి లేకపోయినా ముఖ్యమంత్రి లెవెల్లో పని చేసుకుంటూ పోతుర్రు. నూటి నూరు పర్సెంట్ రెండోసారి అయినా ముఖ్యమంత్రి అవుతారని మా అనుభవం, మా ఒపీనియన్గా చెప్తున్నాను నేను.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు కావచ్చు, ప్రజాపాలన కావచ్చు, ఏ విధంగా అమలవుతుంది, ప్రజలు ఎలాంటి స్పందన ఉందంటారు?
ఆరు గ్యారెంటీల్లో కూడా నూటి నూరు పర్సెంట్ చేశారు. సరే, కొన్ని కొన్ని అయితే ఉండయి అయితే వాస్తవం, అవి కూడా చేస్తారని నమ్మకంతో ప్రజలు కూడా నమ్మ ముందుకు పోతున్నారు. మేము కూడా నాయకులు కూడా ముందుకు పోతున్నాం.
సార్, మీరు అధిష్టానం గుర్తించి మీకు పోటీ చేసే అవకాశం వస్తే పోటీ చేసే అవకాశం ఉందంటారా?
నూటి నూరు పర్సెంట్ బెస్ట్గా ఉంది మనకి.
సార్, ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి అంటున్నారు ప్రజలు. ఇప్పుడు సర్పంచ్ల కాలం వాళ్ళ పదవులు లేకపోవడం వల్ల కూడా నిధులు లేవు అంటున్నారు. కేంద్ర నిధులు, రాష్ట్ర నిధులు, కుక్కల బెడద కోతుల బెడద ఉందంటారు. దాంతోపాటు పారిశు పరిశుద్ధ పారిశుద్ధ పనులు కూడా చాలా ఉన్నాయి అంటున్నారు. వీటన్నిటిని మీరు ఓ ఎట్లా పరిష్కరిస్తారు? మీరు ఏమైనా మీ దగ్గర ఏమైనా బృహత్కర ప్రణాళిక ఏమైనా ఉందా? ఉంటే ఎలాంటి అభివృద్ధి చేస్తారు ఈ గ్రామాన్ని మీరు?
మన ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి దాదాపు ఒక ఐదు లక్షలు పెట్టి శ్మశాన వాటిక వేయించిన, మట్టి తోలిపించిన నల్ల నల్ల మట్టి. అంతకుముందు మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండటం వల్ల అక్కడ మనకు బెనిఫిట్ అదే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండడం రాలేదు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ ద్వారా ఐదు లక్షలు మట్టి తోలిపించిన దానికి ఒక పది లక్షలు సీసీ రోడ్డు వేయించిన, నేనే వేయించిన. మళ్ళీ ఊళ్ళో అంతకుముందు పులిచింద ప్రాజెక్టు కింద మునక కింద పోయినందుకు మనకు తీగ అనేది కరెంటు తీగ అనేది మామూలుగా తీగ ఇచ్చారు, ఇది బంజర్ వైరు. ఆ బంజర్ వైరు కాకుండా మాకు మూడు తీగలు కావాలి, కరెంట్ అనేది బాగా ఇబ్బంది ఉంది సార్ అని చెప్తే సార్ ద్వారా మనకు ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి సగం ఊరికి లాగిచ్చారు. ఇంకో సగం ఊరు కూడా లాగిస్తామని చెప్పి మాట ఇచ్చారు, అది కూడా నడుస్తుంది. మళ్ళీ అదేగా ఊళ్ళో కూడా రెండు మూడు ట్రాన్స్ఫార్మర్లు పోయినాయి. సార్ ఇది పొజిషన్ అని చెప్పి అనగానే ఒక ఐదు లక్షలు పెట్టి నాలుగు ట్రాన్స్ఫార్మర్లు శాంక్షన్ చేయించారు సింగిల్ పేసి. మళ్ళీ హిందువుల శ్మశాన మా ముస్లిమ్స్కే పెట్టుకోవడం కాదు, హిందువుల శ్మశాన వాటికి కూడా కావాలని చెప్పి మళ్ళీ సార్ రిక్వెస్ట్ చేస్తే ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు, సీసీ రోడ్డు వేయించినాం. అది కూడా అనేక రకాలుగా సార్ వల్ల మేము కొంత కొద్ది గొప్ప పనులు అయితే చేపిస్తున్నాం సార్. సరే, అనేక సమస్యలు అయితే ఉండేవి కొద్ది గొప్ప, సరే అవి కూడా సమస్యలు సార్ దగ్గర ముందు పెట్టినాం, అవి కూడా చేస్తానని మాకు హామీ ఇచ్చారు. ఆ పరంగా మేము ముందుకు పోతున్నాం సార్.
సార్, మా గ్రామం ఈ ప్రజలు మేము ప్రజావాయిస్ తీసుకున్న క్రమంలో మాకు ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. ప్రధానంగా ఇక్కడ వీధి కుక్కలతోటి బాధ ఉందని, కొంచెం కోతుల పెడతా, దాంతోపాటు గ్రంథాలయ ఏర్పాటు కూడా చేయాలంటున్నారు పిల్లలు యువత చదువుకోవడానికి. తర్వాత చదువుకున్న పిల్లలకు ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలంటున్నారు ఇక్కడ స్థానికంగా మాకు సర్పంచ్ గారు. అలాంటి అవకాశాలతో పాటు ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామం వైపు పయనించే వ్యక్తికే మేము ఎన్నుకోవాలని కూడా ప్రజలు అనుకో వాళ్ళలో మనసులో ఉన్న భావన సార్. మరి అలాంటి ఆ కార్యక్రమాలు మీరు చేపట్టే అవకాశం ఉందంటారా భవిష్యత్తులో?
నూటి నూరు పర్సెంట్ చేపిస్తాం, పెట్టిస్తాం సార్. అదేగాక కోతుల బెడద, కుక్కల బెడద సరే కొంత మన ఊళ్ళో కమిటీ వాళ్ళు, మన హిందువులు, అనేక కులాలకు అందరూ కలిపి కోతులు కూడా పట్టించినాము. మళ్ళీ కొంత కుక్కలు కూడా చంపేయడం జరిగింది. అదే కాక మళ్ళీ కొన్ని కొన్ని విషయాల్లో ఏరే పనులు కూడా కొన్ని చేసి పెట్టినాం. ర ఊళ్ళో పరంగా ఏమైనా ఇబ్బంది వచ్చినా కొద్ది గొప్ప అయితే మనమే బాధ్యత పరంగా తీసుకొని అన్ని సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. సరే మా దృష్టికి వచ్చినైతే మేము చేయగలుగుతున్నాం, మనం రాని అయితే మనం చేయలేం కదా. అట్లా ముందుకు వెళ్తున్నాం. కానీ మంచి
కొంచెం బెల్ట్ షాపుల వల్ల కూడా ఇబ్బంది కలుగుతున్నారు మహిళలు, బెల్ట్ షాపులు నియంత్రించాలంటున్నారు.
బెల్ట్ షాపులు అనేది మన కాడ ఏం లేవు సార్. లేకపోతే మామూలు ఏదో చిల్లర కొట్టోళ్ళు వాళ్ళు అమ్ముకుంటారు, కానీ వాళ్ళు కూడా ఇప్పుడైతే అంత ఇదిగా అమ్ముకోవట్లేదు. అది కూడా నిరంతరం ఆఫ్ చేయించినాం సార్, అది కూడా ఏం లేదు.
దాంతో యువత కూడా కొంచెం డ్రగ్స్కు గంజాయికి అలవాటు పడే ఇప్పుడు సరిహద్దు కదా సార్ ప్రాంతం, ఎక్కడి నుంచి రవాణా ఉంది, భద్రతా చర్యలు ఏ విధంగా ఉన్నాయంటారు ఇక్కడ?
మన మన కాడ అయితే అట్లా ఇక్కడైతే ఏం లేవు సార్. సరే ఏదో అక్కడ కోదాడ అట్లా నడుస్తున్నాయి చెప్పిన మన కాడ అయితే పిల్లగాళ్ళ విషయంలో అట్లా ఏం లేదు సార్. మొన్న స్కూల్ విషయంలో కూడా సార్ మాకు పిల్ల పంపించి నాకు ఒకటే అడిగిరు, సార్ ఇట్లా మాకు కొంచెం ఇబ్బంది అవుతుందంటే ఆ స్కూల్లో కూడా పోయి మేమంతా పరిష్కరించి చేసినాము. అంతకుముందు ఎనిమిదో క్లాస్ వరకే ఉంది. మొన్న మంత్రి గారి సలహాతో తొమ్మిదో క్లాస్ కూడా ఇక్కడ శాంక్షన్ చేయించినాము. ఆ సార్ వల్ల మాకు కూడా కొన్ని కొన్ని బెనిఫిట్లు కృష్ణాపురం నడుస్తున్నాయి సార్. సరే అంతకుముందు చేసిరు వాళ్ళు, టీఆర్ఎస్ గవర్నమెంట్ చేశారు, కొంత కొంత చేశారు, కొంత చేయలేదు. మేమైతే సార్ వల్ల మేము మంచిగా బెనిఫిట్గా చేస్తున్నాం, కృష్ణాపురానికి ఏ ఇబ్బంది రాకుండా చేస్తున్నాం.
సార్? ఇక్కడ ప్రజలు కూడా స్థానికంగా ఉండే నాయకునికే పట్టం కట్టాలని కూడా ఆలోచన ఉంది సార్. కొంతమంది గెలిచిన తర్వాత పోయి పట్టణాలు ఉంటున్నారట, స్థానికంగా ఉన్న వ్యక్తికే అవకాశాలు కల్పించాలని కూడా ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్.
వాస్తవం సార్, స్థానికంగా ఉన్నోడికి పట్టం కట్టాలని నేను కూడా ప్రజల్ని కోరుతున్నా. సరే ఏదో ఇబ్బంది వచ్చినప్పుడు ఆనకాడిపోవటం, ఇబ్బంది లేనప్పుడు ఆయనదేముంది అనటం అట్టడి కూడా నడుస్తున్నాయి. అయినా కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా కృష్ణాపురం విషయంలో మేము ముందుండి అనేక రకాల ఇబ్బంది వచ్చిన ప్రతి ఒక్క విషయంలో కూడా ముందుండి మేము కూడా వాళ్ళందరికీ సహకరించుకుంటూ పోతున్నాం. వాళ్ళు కూడా మనకు సహకరిస్తూ ఉంటారు. సరే స్థానికంగా అంటే మేమైతే ఎప్పటి నుంచి స్థానికంగా ఉండేవాళ్ళం. సరే కొంతమంది బయట ఉండి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వాళ్ళైతే వాస్తవంగా ఉండేవాళ్ళు కాదు.
సార్ త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం డబ్బులు ఏలేపడుతున్నాయి. పార్టీలే ప్రజలను, ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. ఓటర్ మంద లేకపోతే డబ్బులు ఇచ్చి తాయిలాలు ఇచ్చి మోసం చేస్తుంటారు. ప్రజల్లో చైతన్యం రావాలంటే అలాంటి ఓటు డబ్బుకు మద్యానికి తావు ఇవ్వకుండా ఉండాలంటే ఓటర్లలో ప్రజలు ఎలాంటి చైతన్యం కలిగి ఉండాలంటారు, లేదా పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారా? ఎలాంటి నాయకులు కూడా ఈ గ్రామం అభివృద్ధి చెందుతుంది అంటారు?
అంటే అట్టాటి ఏం లేదు సార్. ఇక్కడైతే మద్యం గిద్యం అట్టాటి ఏం పార ఏం లేదు, పారే అవసరం లేదు. అంతా రైతు వారి పొజిషను, ఏదో లేబర్లు కాదు. ప్రతి ఒక్క వాళ్ళకి పొలం కొంత గొప్ప ఉంది. అసలు లేబర్ అనేది లేదు సార్. సరే ఏదో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కానీ అట్టాటి ఏం లేదు సార్. వాళ్ళు రైతు వారి ఏంటంటే ఏదో డబ్బు కాసిపడి మందు కాసిపడి చేసేవాళ్ళు కాదు సార్. ఇక్కడ అంతా రైతు వారి పొజిషన్, అట్టాటి ఏం లేదు సార్.
సార్, ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు, ఓటర్లకు మీరేం చెప్తారు రేపు ఎలక్షన్ల దృష్టి? ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు? ఎలాంటి నాయకునికి ఓటేస్తే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
లోకల్గా ఉండి అన్ని సమస్యలు చూసుకునే వాళ్ళకి పట్నం కట్టాలని నేను భావిస్తున్నా. సరే ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు కానీ మేము లోకల్గా ఉండి పని మంచి వచ్చేది చేసుకుంటున్నాం. మా హాస్పిటల్లో పట్నం కట్టాలని చెప్పి నా భావన sir.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.